Welcome to Rajaneethi. Telangana high court Jaganmohan రెడ్డికి షాక్ ఇచ్చింది, గట్టి షాక్ ఇచ్చింది. మామూలుగా ఆయన ఈ అక్రమాస్తుల కేసులో దాదాపుగా ఈయన మీద cbi ఛార్జ్షీట్లు కూడా దాఖలు చేసింది, పదకొండు కేసులు నమోదు చేసింది. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మధ్యలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా అక్రమ సంపాదన చేశాడని, అట్లాగే క్విడ్ ప్రోకోల్లో విపరీతంగా డబ్బులు సంపాదించాడని, జగన్మోహన్ రెడ్డి సంస్థల్లో పెట్టుబడులు పెట్టిన కంపెనీలకు ప్రభుత్వం ద్వారా మేళ్లు చేశారని, ప్రభుత్వ భూములు కేటాయించారని, ఇట్లా రకరకాల ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణలన్నిటి మీద రెండు వేల తొమ్మిది తర్వాత cbi, ఈడీ రెండు విచారణ జరిపిన విషయం అందరికీ తెలిసిందే. దీనిలో cbi పదకొండు కేసులు నమోదు చేస్తే ఈడీ ఏడు కేసులు నమోదు చేసింది. ఈ కేసులకు సంబంధించి రెండు వేల పన్నెండులో కేసులు నమోదైనాయి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత పదహారు నెలలు ఆయన జైల్లో ఉన్నాడు. ఆ తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఆయన బెయిల్ మీద బయటకు వచ్చి కూడా పదకొండేళ్ళు అయింది. పదకొండేళ్లుగా బెయిల్ మీద ఉన్న ఒక నిందితుడు బహుశా జగన్మోహన్ రెడ్డి అనేమో. ఎందుకంటే ఇంత అవకాశం ఎవరికి దక్కదు. ఈ జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత కొంతకాలం పాటు ప్రతి శుక్రవారం విచారణకు హాజరయ్యాడు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో ఆయన ముఖ్యమంత్రి కూడా అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కంప్లీట్గా విచారణకు వాయిదాలకు ఎగ్గొట్టడం మొదలుపెట్టాడు. అంటే నేను ముఖ్యమంత్రిగా విధి నిర్వహణలో ఉన్నాను, నా సో నాకు కుదరదు. కొన్నాళ్ళు ఏమో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా పార్టీ మీటింగ్లన్నీ శాసనసభ సమావేశాలని చెప్పి కోర్టు వాయిదాలు ఎగ్గొట్టాడు. ముఖ్యమంత్రి అయ్యాక అసలు కంప్లీట్గా పూర్తిగా దాదాపుగా ఇంత అంటే ఇన్ని కోర్టు వాయిదాలకు ఎగ్గొట్టిన నిందితుడు కూడా ఉండకపోవచ్చు బహుశా. చాలామంది ఈయనతో పాటు ఉన్న సహనిందితులు చాలామంది డిశ్చార్జ్ పిటిషన్లు వేశారు. ఈ మధ్యలో జడ్జీలు మారుతున్నారు. జడ్జి మారినప్పుడల్లా, cbi court జడ్జి మారినప్పుడల్లా మళ్ళీ వాదనలు అదేదో రెడ్ వచ్చి మొదలుపెట్టా అన్నట్టు మళ్ళీ స్టార్ట్ చేయటం, మళ్ళీ మధ్యలో ఆ జడ్జి మారిపోవటం, ఇట్లా జరుగుతూ వచ్చింది. అదేంటంటే తెలుగు టీవీ సీరియల్ లాగా రెండు వేల పన్నెండు నుంచి పన్నెండేళ్ల పన్నెండేళ్లుగా ఈ కేసు విచారణ జరుగుతూ ఉంది. నిజంగా న్యాయ వ్యవస్థకు సిగ్గుచేటిది. ఎందుకంటే తీవ్రమైన ఆర్థిక నేరాలకు పాల్పడి నలభై మూడు వేల కోట్ల కుంభకోణం, నలభై మూడు వేల కోట్ల అక్రమాస్తులు సంపాదించాడని చెప్పి cbi ఛార్జ్షీట్లు కూడా దాఖలు చేసిన తర్వాత పన్నెండేళ్లుగా ఈ కేసు విచారణ ఒక అంగుళం కూడా ముందుకు వెళ్ళ వెళ్ళలేదంటే అది ఎవరిది బాధ్యత? ఆ బాధ్యత న్యాయస్థానాలే తీసుకోవాలి. ఇవాళ దీని మీద తెలంగాణ హైకోర్టు ఎట్టకేలకు ఆలస్యంగానైనా ఒక మంచి తీర్పు చెప్పింది. అయితే ఈ తెలంగాణ హైకోర్టులో ఇక్కడ ఒక మీకు విచిత్రం చెప్పాలి. ఈ తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేసింది ఎవరో తెలుసా?
Chegondi Harirama Jogaiah గారు మాజీ మంత్రి. ఆయన తెలుగుదేశం పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో, అన్ని అన్ని పార్టీల్లో తిరిగాడు. తిరిగిన తర్వాత మధ్యలో పవన్ కళ్యాణ్ పార్టీ వైపు కూడా వెళ్ళాలని చూసి పవన్ కళ్యాణ్ తెలుగుదేశం వైపు వెళ్లకుండా మళ్లించడానికి తీవ్ర ప్రయత్నాలు చేశాడు. అవన్నీ విఫలమయ్యాక ఆయన కొడుకు ఎలక్షన్లకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాడు. విచిత్రంగా ఇదే హరిరామ జోగయ్య ఒక సంవత్సరం క్రితం ఒక పిటిషన్ వేసాడు హైకోర్టులో. జగన్మోహన్ రెడ్డి కేసులు సాగుతూ ఉన్నాయి కానీ విచారణ జరగట్లేదు, cbi కోర్టులో విచారణ ఆలస్యం అవుతుంది, ఇంత ఆలస్యం చేస్తే అట్లా పన్నెండేళ్లుగాన ఈ కేసులు ఇట్లా పెండింగ్లో పెట్టారని చెప్పి ఈ త్వరితగతిన పూర్తి చేయాలని ఆ కోర్టును ఆదేశించండి cbi కోర్టును అని చెప్పి ఆయన పిటిషన్ వేశారు. వాస్తవానికి ఆయన పిటిషన్ వేసినప్పుడు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్కి ఫర్గా ఉన్నాడు. ఆ తర్వాత మారిన పరిణామాల్లో ఆయన జగన్మోహన్ రెడ్డి వైపు వెళ్ళిపోయాడు ఆయన కొడుకు. సో ఇప్పుడు ఆ ఆ పిటిషను ఆయన అప్పుడు ఉపసంహరించుకోలేదు jagan వైపుకి వెళ్ళాక. సో ఆ పిటిషన్లో ఇవాళ హైకోర్టు, తెలంగాణ హైకోర్టు ఏం చెప్పిందంటే త్వరితగతిన విచారణ పూర్తి చేయండి, జగన్మోహన్ రెడ్డి కేసులకు సంబంధించి ప్రతిరోజు విచారణ జరపాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. ప్రతిరోజు విచారణ జరిగితే కనుక ఖచ్చితంగా ఈ కేసు ఒక ఏడాది ఏడాదిన్నర లోపు ఈ పదకొండు కేసులు కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి హనీమూన్ దాదాపుగా ముగిసింది అనుకోవాలి. పన్నెండేళ్ళు హనీమూన్ నడిచిపోయింది ఆయనకి. బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత పదకొండేళ్ళు అనుకుంటా, బయటకు వచ్చిన తర్వాత ఇంకా అసలు కోర్టులు మొహం కూడా చూడకుండా నడిపించేసాడు ఇన్నాళ్ళ దాకా. ఇప్పుడు ఇక గడ్డు పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది ఆయనకి. ఎందుకంటే రాజకీయంగా కూడా గడ్డు పరిస్థితే. మొత్తం గత ఐదేళ్ళేమో బీజేపీతో అంటకాగాడు ఇండైరెక్ట్గా, వాళ్ళు కాపాడారు. ఆ తర్వాత ఇప్పుడు బీజేపీ ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ చేరటం, తెలుగుదేశం పార్టీ సపోర్ట్తో అక్కడ కేంద్ర ప్రభుత్వం ఉండటం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి మింగుడు పడిన పరిణామాలు. దీంతో పాటు ఇప్పుడు ఈ కేసు రోజువారీ విచారణ కనుక జరిగితే కనుక న్యాయపరమైన చిక్కులు ఎదుర్కొంటాడు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఈ కేసుల్లో ఏదో కనీసం ఒక నాలుగైదు కేసుల్లో ఖచ్చితంగా శిక్ష పడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి హనీమూన్ ముగిసిందనే అనుకోవాలి.
Like, share and subscribe to Rajaneethi channel.